మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నంబర్ 810లో 1975లో చేసిన లేఅవుట్లో 80 మంది ప్లాట్లు కొనుగోలు చేశామని, ఆ సమయంలో ఇక్కడ ఎలాంటి చెరువు నీళ్లు లేవు అని ప్లాట్లు కొనుగోలు చేసిన బాధితులు సోమిరెడ్డి అన్నారు. మేము కొనుగోలు చేసిన ప్లాట్లకు 14% ఎల్ఆర్ఎస్ కట్టి వెంకటాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇంటి నిర్మాణం కొరకు G+2 అనుమతులు తీసుకుని ఇంటి నిర్మాణం చేపడుతుంటే సంబంధిత అధికారులు వర్క్ ఇన్స్పెక్టర్ సాయి కుమార్ అడ్డుకొని కూల్చివేస్తామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నంబర్ 814లో చెరువే లేదని, 23 ఎకరాలు 23 గుంటలు తాము అగ్రికల్చర్ భూమి ఉందని పూస భగవాన్ దాస్ అనే బ్రదర్స్ 2021లో హైకోర్టులో కేసు కూడా వేయడం జరిగిందని, అయినప్పటికీ ఇది చెరువు ప్రాంతం బఫర్ జోన్ ఉంది అంటూ ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. ఇకనైనా సంబంధితపై అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరారు. గత ప్రభుత్వంలో చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బంధనం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ వెంకటాపురం విలేజ్ ఈ గ్రామంలో 810 సర్వే నెంబర్లో వర్క్ చేసుకుంటుంటే వర్క్ ఇన్స్పెక్టర్ అంట సాయి కుమార్ అయినట్టు ఆయన ఒక 4 గంటల నుంచి వచ్చి ఇక్కడ నిలబడ్డాడు. అవన్నీ ఎక్కడ నడుస్తుంటే ఏం లేదు, మా దగ్గరనే ఉంచేసి పని ఆపాలని చెప్పేది. పని ఆపేది ఉంటే ఏదైనా ఆర్డర్ తీసుకొని రావాలి. ఈ సెక్రటరీకి ఏదో మా మొన్న ఏదో లెటర్ ఇచ్చిందట, మరి ఆ సెక్రటరీ మాకు పర్మిషన్ ఇచ్చిండు. ఇప్పుడు ఏమైనా కాంగ్రెస్ గవర్నమెంట్ బదనాం చేయాలి, వీళ్ళు చేసిన తప్పులన్నీ ఏదో కప్పిపుచ్చుకోవాలని చెప్పేసి వీళ్ళు ఏదో ఇప్పుడు మీ అంతా నీట్గా ఉన్నాం, మీ మొన్న వీళ్ళు ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు పేపర్కి. ఏంటంటే ఇప్పుడు మేము ఇప్పుడు పోయినాం, ఇప్పుడే అంతా బిల్డింగ్లు వచ్చినాయి, ఆ బిల్డింగ్లన్నీ ఇప్పుడు ఈ నిన్నయాలనే వచ్చినాయి అని చెప్తున్నారు.
జేసీ బాబు.
ఇన్నేళ్ళ నుంచి కడుతుంటే చూడకుండా ఇన్నేళ్ళు చేసిన తప్పంతా ఇప్పుడు దాన్ని ఏం చేయలేదు అన్నట్టు వాళ్ళు నిరూపించుకోవాలని చూస్తున్నారు. అందుకనే మేము వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలి. ఈయన మాత్రం బాగా ఇది చేస్తుండు, పైసలు కావాలని చెప్పేసి అడిగితే ఇవ్వకపోతే వీళ్ళు పైసలు ఇవ్వలేదని చెప్పేసి కూడా వస్తున్నారు వీళ్ళు. మీరు ఆయన మీద చర్య తీసుకోవాలని చెప్తున్నాం. ఈయన ఇంకొకటి సెక్రటరీ దగ్గర పర్మిషన్ తీసుకున్నాము.
అంటే మీరు సెక్రటరీ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు.
ఈయన ఇంకొకటి ఈ సాయి కుమార్ అంటే ఆయన మీరు సర్వే చేయించుకోండి ఎన్ఓసికి అని చెప్పేసి ఒక మనిషిని పంపించిండు. ఆ మనిషిని పంపించేసేస్తే మేము సర్వే చేపిస్తే ఎన్ఓసికి మీరు ముందుగా అప్లై జల్దీ కావాలంటే అని పంపించిండు. పంపించేస్తే నేను ఆయన అన్న మాకు కాపీ ఇవ్వాలంటే మేము కాపీ ఇయ్యం, మేము ఆయన పేరు ఏంటంటే శ్రీనివాసరెడ్డి అనేట ఆయన వచ్చిండు. ఆయన ఒక కాపీ ఇవ్వమంటే మేము కాపీ ఇయ్యము, మేము గవర్నమెంట్ సర్వే నుంచి వచ్చినాము, మేము మీకు కాపీ ఇచ్చేస్తే మీరు తర్వాత మార్చుకుంటారు అని చెప్పేసి ఇయ్యమని చెప్పేసి అన్నాడు. అయితే మాకు అవసరం లేదని చెప్పినాం మేము. మా కాపీ మేము డబ్బులు మీకు ఇచ్చేసి మేము మా కాపీ మీకు ఎందుకు అని చెప్పేసినాం మేము. అతను వెళ్ళిపోయిండు. ఈయన పంపించుడు. ఈ సాయి కుమార్ అంటే ఆయన ఈయనకేం అవసరం అండి? మా దగ్గరికి పంపించేసి ఆయన తీసుకోమని చెప్పేసి ఈయన పంపించాల్సిన అవసరం ఏముంది? ఎన్ఓసి నీకు జల్దీ వస్తుందని చెప్పేసి ఈయనకి ఏం అవసరం ఉంది ఈయనకి ఆయన పంపేనికి? నేను అది ప్రశ్నిస్తున్నా ఆయనను. ఆయన సమాధానం చెప్పాలి.
మీ గవర్నమెంట్కి సమాధానం చెప్పాలని చెప్పి చెప్తున్నా నేను. ఇప్పుడు ఈ చెరువు చెరువు అంటారు. ఈ చెరువులో ఆల్రెడీ కేసు నడుస్తుందని మొన్న కూడా చెప్పినాం మేము. 23 ఎకరాల 23 గుంటలకు హైకోర్టులో కేసు నడుస్తుంది. ఈ ఇన్ని 15 3 నెలల నుంచి ఇదే తిప్పలు పెడుతున్నారు వీళ్ళు. కనీసం ఆ ఎఫ్టీఎల్ ఎక్కడ ఉందో పిక్ చేయమంటే కూడా ఎఫ్టీఎల్ కూడా పిక్ చేయడానికి రావట్లేదు వాళ్ళకు. ఖాళీ వచ్చిన వాళ్ళని పని ఆపురి పని ఆపురు అని చెప్పేసి వస్తారు. పని ఆపనికంటే ఎందుకు పని ఆప, మేము పర్మిషన్ తీసుకున్నాము, ఎందుకు పని ఆపుతామండి? పని ఆపం ఆపం అని అంటే వచ్చారు, లెటర్ ఇచ్చి సెక్రటరీకి ఇచ్చిన వాళ్ళకి ఇక్కడ మా అందరికీ ఏదో లెటర్ అంట, మాకు రాయాలి లెటరు. మాకు ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో మాకు రాయాలి. కాపీ టు అని మాకు కూడా ఇచ్చేస్తే మేము దానికి సమాధానం, దానికి మేము ఏదో కోర్టుకు పోతాం. మాకు కాపీ టు మాకు ఇవ్వాలి కదా, కాపీ టు అని మాకు ఇవ్వలేదు. ఇవ్వకుండా ఖాళీ సెక్రటరీ కోర్టుకి, ఎంఆర్ఓ కోటి, ఎంపీడీఓ కోటికి లెటర్ పంపించేసి మా దగ్గర అందరు 20 మంది బాధితులు అని చెప్పేసి వాళ్ళ పేర్లు రాసేసి వాళ్ళతో సంతకాలు తీసుకొని పోయారు. అదేంటంటే అవసరం ఏముంటుంది వీళ్ళకు? వాళ్ళ లెటర్ డైరెక్ట్ మాకే కాపీ టు ఇచ్చేసి మీరు పని ఆపనవచ్చు కదా. అది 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 చాలా దుర్మార్గం చేస్తున్నారు వీళ్ళు. ఎంత చెప్పినా కూడా వాళ్ళు వింటలేరు. రోజు వచ్చేసి ఇక్కడనే కూర్చుంటారు. దేశమంతటా ఏం జరుగుతలేదు, ఏదో ఇక్కడనే జరుగుతున్నట్టు. కాంగ్రెస్ గవర్నమెంట్ను బదనాం చేయాలని వీళ్ళు చేసిన తప్పులన్నీ ఆ పరమేశ్వర్ ఏఈ పరమేశ్వర్ కూడా ఓసారి రైడింగ్ చేస్తే బాగుంటుంది, వాళ్ళ ఇంట్లో ఎంత సంపాదించిండు అనేది. ఈ సాయి కుమార్ అనే ఆయన కూడా చేస్తే ఇంకా మంచిది మాకు కూడా. ఇప్పుడు వీళ్ళు ఏమేమి చెప్తే వీళ్ళు చేసే జాబులు ఎంతో మీకు తెలుసు. వాళ్ళని రైడింగ్ చేసేసి మేము మమ్మల్ని కూడా రక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం మేము. ఇక్కడ బాధితులు ఒక్కొక్కరు ఇంట్లో ఇప్పుడు ఏమైనా రోడ్డు మీద పడేసేసి బండ్ల కింద పడి ఊరేసుకొని చావాల్సిందే. ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ ఎంత చర్య తీసుకుంటే బాగుంటుంది. ఈ చెరువుల నీళ్లు మేము కొన్నప్పుడు నీళ్ళు లేవు. 1975 1980లో ఇక్కడ ప్లాటింగ్ జరిగింది. అప్పుడు కొన్నాం ప్లాటు. వీళ్ళు ఏమంటారు, తక్కువ ధర కొన్నాం అంటారు వీళ్ళు. ఇరిగేషన్ వాళ్ళకు మేము తక్కువ ధరకు కొంటే వాళ్ళకి ఏందండి, తక్కువ ధరకు కొన్నారు మీరు, ఇప్పుడు మేము ఎక్కువ ధరలు అయిపోయినాయి అంటే వీళ్ళకి ఏమన్నా ఇవ్వాలా మేము? మరి వీళ్ళకు వీళ్ళు అడిగే క్వశ్చన్ ఏముందంటే వీళ్ళు ఏమన్నా అడుక్కుంటే ఇస్తాం, ఏముంది అడుక్కుంటే ఇస్తాం వాళ్ళకి పైసలు. మరి అట్లా దాదనే చెప్పాలి కదా. ఉటిగానే వచ్చేసి పని ఆపురు పని ఆపురు దేశమంతా ఆట ఎదురుగా పల్ల రాజశేఖర రెడ్డి నా అనురాగ యూనివర్సిటీ హాస్టల్స్ మొత్తం చెరువు అంతా బుడ పెట్టుకొస్తుంటారు. బుడ పెట్టుకొని ఆడ బెడ్ కూడా వేస్తుండ్రు. ఆడికి పోలేదంటే పోయొచ్చిన ఆడికి పోయొచ్చిన అంటాడు. ఆడికి పోయొచ్చినానంటే మరి మేము కూడా పోతాం, మేము మాకు కూడా చూపిస్తాం ఆయన వచ్చేసి. మరి అవన్నీ ఫోటోలు రేపు ఆయన పేపర్కి ఇస్తాడా లేకపోతే డిఈ గారికి ఇస్తారా ఎవరికి ఇస్తారా?
అక్కడ పని నడుస్తూనే ఉంది.
ఇక్కడికి వచ్చిన ఈ రోజు డేట్లో ఆ ఫోటోలన్నీ కూడా మీరు పరిశీలించాలని నేను కోరుకుంటున్నా. ఇంకా ఇక్కడ 810లో కూడా మనోళ్ళు ఎప్పటి నుంచో కట్టారు, 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు కట్టారు. ఒకటి వాళ్ళు ఇల్లీగల్గా కట్టారు. ఓన్లీ G+2 permission తీసుకున్నాం మేము. అది ఇల్లీగల్ అంటే అది యాక్షన్ తీసుకో, ఇరిగేషన్ వాళ్ళకైతే సంబంధం లేదు కదండి. వీళ్ళు ప్రతిదానికి వచ్చేసేసి ఏదో ఒకటి ఇష్యూ చేస్తారు. మేము అసలు ఉండాలా పోవాలా ఈడ? మరి మా ల్యాండ్ ఇరిగేషన్ అంటే బఫర్ జోన్ ఎక్కడుంది, ఎఫ్టీఎల్ ఎక్కడుంది, ఆ ఎఫ్టీఎల్ ఎక్కడ ఉందో అది పిక్ చేయమంటే ఇంతవరకు చేయలేదు.
మేము అక్కడ ఈ ఆఫీసు పోతే ఆయనకు చూపెడితే 42 ఎకరాలు అన్నాడు. ఫుల్ ట్యాంక్ లెవెల్ 44 అన్నాడు. ఈ పరమేశ్వరు ఏమంటాడు, 62 ఎకరాలు ఉంది. 62 ఎకరాలు ఈయన ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు మళ్ళీ వాళ్ళకు, ఆ ల్యాండ్ వాళ్ళకు? ఆ ల్యాండ్ వాళ్ళు ఏమో కోర్టుల కేసు వేసారు. ఆ కోర్టుల కేసు నడుస్తుంది. వాళ్ళు copy to police station, copy to మండలం ఆఫీసు, కాపీ టు ఇరిగేషన్ అని చెప్పేసి పెట్టారు. దాంట్లో ఇంటర్ఫియరే కావద్దని చెప్పుండు అంటారు వాళ్ళు. వాళ్ళు అట్లా అంటే వీళ్ళు వచ్చేసి మా పనులు ఆపుతారు. ఇప్పుడు మేము ఏదన్నా ఉంటే మా ముందుగా బార్డర్ పిక్ చేసుకోమని చెప్తున్నాం. బార్డర్ అయితే పిక్ చేయాలి కదండి. ఇప్పుడు 3 నెలల నుంచి ఇదే తతంగం. బార్డర్ ఎక్కడికి ఉందో తెలియదు, వాళ్ళ బార్డర్ వాళ్ళకే తెలియదు. ఎంఆర్ఓను మనం వచ్చేసి ఎంఆర్ఓ రమ్మని, ఎవరు ఎంఆర్ఓ లేకుండా పంపి అసిస్టెంట్ ఏం చేస్తాడండి? అసిస్టెంట్ వచ్చేసి వీళ్ళకే వాళ్ళకే పొంతన కలుస్తలేదు గవర్నమెంట్కు. వీళ్ళ ఒకడు ఎవడో ఎంత
మీ ప్రధాన డిమాండ్ ఒకటి చెప్పు.
ప్రధాన డిమాండ్ ఒకటే, మా దాంట్లో మేము కట్టుకుంటున్నాం. మాకు ఎవరు ఎట్లా ఎట్లా వచ్చినా డిస్టర్బ్ చేయొద్దు. మేము మాకేమైనా లీగల్గా వచ్చేస్తే మేము కన్స్ట్రక్షన్ ఆపుతాము, లేకపోతే మేము మా పని మేము చేసుకుంటాము. దాని మా డిమాండ్ అదే. ఎందుకంటే మాకు లీగల్గా ఏదైనా ఇస్తే తర్వాత కోర్టుకు పోవాలా, యాడికి పోవాలా, ఆ విషయంలో మేము పోతాం. కానీ వచ్చేసి వాళ్ళు ఆపమంటే మేము ఎందుకు? ఆయన పని కాడికి వచ్చేసి అడ్డం పోతున్నాడు. ఏదైనా అడ్డం ఏదైనా అయిందనుకో ఎవరు జిమ్మేదారండి? మా ఏరియాలోకి వచ్చేసి ఆయన 2 గంటల నుంచి వేసేసి ఫోటోలు తీస్తాడు, దాని ముంగడి పోతాడు, దీని ముందడి పోతాడు. ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకో ఎవరు జిమ్మేదారండి? ఆయనకి ఏం అవసరము మన ఏరియాలకు వచ్చేసి దేనికి? ఇప్పుడు ఆయన.